మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన శుక్రవారము యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద పలికిన ఏడు మాటల ధ్యానం మనము జరిగించుకోవడానికి ప్రభువు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియులారా, మంచి శుక్రవారం, good friday, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. ఈ కార్యాన్ని నిసాన్ మాసమున పద్నాలుగవ దినమున జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యం, మనము గొల్గొతా ప్రయాణాన్ని, యేసు శిలువ మీద పలికిన మాటలను మనం ధ్యానం చేయొచ్చు. ఈ గొల్గొతా ప్రయాణములో యేసు ప్రభువు వారు శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించటానికి మునుపు పరిశుద్ధ గురువారం ఆయన పస్కా ఆచరించాడు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశారు. ఆ తదుపరి యేసు ప్రభుల వారు ఆ గురువారం అర్ధరాత్రి పట్టబడడం మనం గమనిస్తాం. ఆ తర్వాత ఆయన తీర్పుకు తీసుకుని వెళ్ళారు. ఆరు తీర్పులు ఆయన మీద జరిగినట్లుగా మార్కు సువార్త పద్నాలుగు నలభై మూడు యాభై ఏడు, మత్తయి ఇరవై ఆరు నలభై ఏడు యాభై ఆరు, లూకా ఇరవై రెండు నలభై ఏడు యాభై తొమ్మిది, యోహాను పద్దెనిమిది రెండు నుండి పన్నెండు. ఆయన ప్రయాణములో ఆరు తీర్పుల్లో అన్నా తీర్పు తెల్లవారుజాముకు ముందు, కయప తీర్పు, ఆ తదుపరి మూడవ తీర్పుగా మనము అధికారపు తీర్పు, నాలుగు పిలాతు తీర్పు, ఐదు హేరోదు తీర్పు, ఆరు పిలాతు రెండవ తీర్పు. ఈ ఆరు తీర్పులు జరిగిన పిదప గెత్సెమనే తోట నుండి పట్టబడిన ప్రభు గొల్గతా ప్రయాణానికి ముందు గబ్బతా అనే స్థలము దగ్గర తీర్పు తీర్చబడ్డాడు. ఈ మూడు ప్రాంతాలను ఆయన ప్రయాణం చేస్తూ వెళ్తుండగా గొల్గతా ప్రయాణాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు గొల్గతా అనే మాటకు అర్థము దేవుడు లాటిన్ భాషలో మనం గమనించినట్లయితే పిల్లల కల్వరి అనే మాట. అదే రీతిగా హెబ్రీ భాషలో గొల్గతా అనే దానికి తలల పుర్రె ఆకారంలో ఉన్నందున దానికి ఆ పేరు రావడం మనం చూస్తా ఉన్నాం. అది స్కల్ హిల్గా పిలువబడ్డది. సుమారు ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. గొల్గొతా అని పిలువబడ్డానికి రెండు అర్థాలు గమనించవచ్చు. కారణం, మొదటిది, అది సిలువ వేయబడే స్థలం గనక అక్కడ మానవ పుర్రెలు అధికంగా ఉంటాయి. రెండవది, కొద్ది దూరములో ఉండి ఆ స్థలాన్ని మనం గమనిస్తే పుర్రె రీతిలో అది కనబడుతుంది. అందుకని అది గొల్గొతా అని పిలువబడ్డది. ఆరిజన్, క్రిసోస్తము అనే సంఘ పితరుల రచన బట్టి ఆదాము ఇక్కడే సమాధి చేయబడినట్లుగా కూడా గ్రంథాలలో తెలియచేయడం జరిగింది. ప్రభువు గత రాత్రి నిద్ర లేకుండా ఆరు తీర్పులను ఎదుర్కొని కడకు కొరడాలతో భయంకరంగా దెబ్బలు తిని శరీరముతో అపహాస్యముతో ఆయన అలసిపోయారు. అలాంటి సమయంలో కురేనీయుడైన సీమోను అనే వ్యక్తి అక్కడ కనిపించడం, సీమోను ఉత్తరాఫ్రియా ఆఫ్రికాకు చెందినవాడు, అలెగ్జాండర్ రూఫస్ అనే వారికి తండ్రి అని కొంత చరిత్రలో వారిని గురించి చెప్పడం జరుగుతుంది. ఉత్తర ఆఫ్రికాలో అనేక మంది యూదులు ఉన్నట్లు చరిత్ర తెలుపుతోంది. సీమోను అనే పేరు యూదులు చాలా మందికి ఉన్నట్లుగా మనం గమనిస్తాం. అలాంటి యూదుడు ఆయన లోకపాపలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పి ఆయన సిలువను మోయడము గొప్ప భాగ్యంగా ఆయన మీద మోపడం మనం గమనించవచ్చు ప్రియులరా. రెండవదిగా యెరూషలేము కుమార్తెలు నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడుడని యేసు ప్రభుల వారు వారిని గురించి చెప్పినటువంటి ఆ మాటలను గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకనంటే డెబ్బైవ సంవత్సరంలో టైటస్ ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని సమూల నాశనం చేయబోయే సంగతిని ముందుగానే ప్రభు గమనించి వారి కొరకు ప్రార్థించిన రీతిని మనం చూస్తాం. మూడవ సంఘటన లూకా సువార్తికుని యొక్క ప్రకారం ఇద్దరు దొంగలు కూడా గొల్గొతాకు నడిపించబడ్డారు. ప్రభు చేస్తున్న గొల్గొతా ప్రయాణ సందర్భంలో లూకా ఇద్దరు దొంగల ప్రస్తావన తీసుకుని రావడం ఒక విశేషం. అలాగే సిలువపై ప్రభు ఉన్నప్పుడు కూడా ఇరువురు దొంగల ప్రస్తావన లూకా తీసుకొచ్చాడు. ప్రభు గొల్గొతాకు చేరుకున్నాడు. చేదుతో కలిపిన ద్రాక్షారసాన్ని సైనికులు ఇచ్చినప్పుడు ప్రభు తీసుకోలేదు. మార్గ మధ్యలో స్త్రీలు తాగడానికి మంచినీటిని అందించారు. అయితే బంట్రోతులు ఆటంకపరిచారు. ప్రభు ఎంతగా దప్పికొని ఉండి ఉంటారో బంట్రోతులు యేసును కపాల స్థలమును చోటుకు తీసుకుని వచ్చిన సందర్భాన్ని కూడా మనం గమనిస్తాం ప్రియులరా. నాలుగవ సంఘటనగా ఆయన సిలువ పైన యూదుల రాజైన నజరేయుడైన యేసు అనే మాటను అనే దానిని జీసస్ నజరేనస్ రెక్స్ ఇడియోర్నమ్ అనేటువంటి మాట, Jesus of Nazareth the king of Jews, Jesus Nazarenus Rex Iudaeorum, Jesus of Nazareth the king of Jews అనే పై విలాసం ఆయనకు వ్రాయించి యూదులు ఆ విలాసం పెట్టడం అనేది మనం అక్కడ చూడడం గమనిస్తే యేసు యూదుల రాజుగా ఆయనను అక్కడ కనబరిచారు. ఈ ఇలాంటి సంఘటనల ద్వారా యేసు ప్రభుల వారు ఎంతో శ్రమతో ఆయన సిలువ దగ్గరికి రావడము, ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఆయన సిలువ వేయబడడం, మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన మరణించటం మనము గమనించవచ్చు. ఇది సిలువలో యేసు ప్రభుల వారు ఆయన సిలువ మీద ఏడు మాటల్లో మొదటి మాట పలకటానికి ముందు గురువారం రాత్రి పట్టబడినప్పుడు జరిగినటువంటి ఆ చరిత్రను, ఆ వృత్తాంతాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఇంత భయానకమైన పరిస్థితుల మధ్య ప్రభు గొల్గొతా కొండ మీదకి ఆయన సిలువతో ఆయన ప్రయాణము మొదలింపబడి అక్కడ ఆయన సిలువ వేయబడ్డాడు.
యేసు ప్రభుల వారు సిలువలో పలికిన మూడవ మాట. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును తన దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రభువైన దేవుడు సిలువలో పలికిన మొదటి మాట క్షమాపణ, రెండో మాట విమోచన రక్షణ, మూడవ మాట ఆప్యాయత ప్రేమ వాక్కు. తల్లి ప్రేమను, తల్లి ఎడల తనకున్న ప్రేమను కనబరిచినటువంటి వాక్కుగా మనకి కనబడతా ఉంది. ప్రియులరా, యేసు ప్రభువుల వారు జరిగించినటువంటి అద్భుతమైన కార్యము మనందరి జీవితాలకు ఒక మాదిరి. ఆయన ఆయన చేసినటువంటి మాట, ఆయన ఇచ్చినటువంటి గొప్ప ఆలోచన మనం ఆలోచన చేస్తే ఇది ఒక ప్రవచనాత్మకంగా ముందుకు వెళుతుంది. ఇదిగో అనేక హృదయాలోచనలు బయటపడునట్లు ఇశ్రాయేలు అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఆ ఖడ్గమే శిలువ మరణం. నిజముగా ఈ కడుపు కోత భరించలేనటువంటి పరిస్థితిలో తన చేతులతో ఆయన ఎత్తుకుని ఆడించి ప్రభువుని పెంచినటువంటి తల్లి ఎంతగానో విల విలపిస్తా ఉంది. అలా విలపించి గుండెలు పీకేసేటువంటి ఏడుపులతో చాలా భయానకమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఆ స్త్రీకి, తల్లికి కుమారునిగా యేసు ప్రభువుల వారు చేసినటువంటి గొప్ప కార్యం తల్లిదండ్రుల పట్ల, తల్లి పట్ల ఆయన కలిగి ఉన్న బాధ్యతను చూపిస్తుంది. ఆప్యాయత, ప్రేమవాక్కు. యేసు ప్రభు పరిపూర్ణుడు. యేసు ప్రభుల వారు పరిపూర్ణుడిగా ఈ మూడవ మాట ద్వారా మనము నేర్చుకోదగ్గది తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగిన కుమారుడు. ఆయన నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తల్లిని నీ తల్లిని సన్మానించుము అని ప్రభు ధర్మశాస్త్రములు ఇచ్చిన ఆజ్ఞ నిర్గమ ఇరవై పన్నెండు. ఆ ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించినటువంటి కుమారునిగా చూస్తూ ఉన్నాము. ఈయన తన యొక్క జీవనాన్ని ముగించుకుని పెద్ద కుమారుడిగా లోకాన్ని వదిలి వెళ్తున్నప్పుడు ఆ బాధ్యతను అప్పగించాల్సిన పరిస్థితి ధర్మశాస్త్ర ప్రకారంగా ఉంటూ ఉండగా తన బాధ్యతను తన యొక్క ప్రియమైన శిష్యుడైన యోహానుకు అప్పగించటం మనం చూస్తాము. ఇలాంటి బాధ్యతాయుతమైన కుమారుడిగా, కుమార్తెగా నువ్వు ఉండాలి. ప్రియులారా, ఈరోజు చాలామంది బాధ్యతను విస్మరించి తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు అనేక మందిని మనం బయట చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులను సన్మానించాలంటే వారికి లోబడి ఉండాలి. నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకము, సామెత ఇరవై మూడు ఇరవై రెండు. తల్లిదండ్రుల పట్ల ఒక బాధ్యతాయుతమైనటువంటి జీవనాన్ని జీవించినప్పుడు నీవు ఎంతో ఆశీర్వదింపబడతావు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా మంచి ఏర్పాటుని చేశాడు. మొదటిది తల్లిదండ్రుల పట్ల బాధ్యత అయితే, రెండోది ఏర్పాటు చేశాడు. చెయ్యాలనుకున్న మనస్సు లేకుండా చేసినవి ఎవరికీ ఉపయోగపడవు. కొందరైతే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు మొక్కుబడిగా నెలకేదో కొంత సమయం కొంత ధనం ఇచ్చేసి వృద్ధాశ్రమంలో పడేస్తారు. అట్లా కాదు, ఈమెను నీ తల్లిలా చూసుకో అని చాలా స్పష్టంగా యోహానికి ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని ఒకరికొకరికి మంచి ఏర్పాటుని చేయడంతో వెంటనే ఆ శిష్యుడు కూడా ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. ప్రియులారా, బాధ్యతగా మంచి ఏర్పాటు చేసినటువంటి కుమారుడిగా మనం చూస్తాం. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు బాధ్యత చేస్తున్నాంలే, మాకు ఎక్కడ కుదురుతుంది, మేము అమెరికాలో ఉన్నాం, అక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, వేరే వేరే స్థలాల్లో ఉన్నాం అని వారిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పాడేయడం, లేకపోతే ఏదో దానికి వాళ్ళకి నెలకి ఏదో డబ్బులు పంపించడం, ఇది కాదండి. ఇది మంచి ఏర్పాటు చేసినట్టు అవుతుంది. నీవు నీ తల్లిదండ్రులకు మంచి ఏర్పాటు వసతులు నువ్వు కల్పించాలి. ఇది చాలా స్పష్టంగా దేవుడు సిలువలో పలికిన మూడవ మాట ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మూడవది, శిష్యుడు ధన్యుడయ్యాడు. అక్కడ ధన్యుడిగా మార్చబడ్డాడు. ప్రభువుకి తమ శ్రమలో తన దగ్గరుండి ఏ విధంగా అయితే దూరంగా వెళ్ళిపోతున్నాడో యేసుప్రభు వారు, దానిని జ్ఞాపకం చేసుకుంటూ శిష్యునికి తల్లి బాధ్యత అప్పగించడం, తల్లి ఆ శిష్యుడిని చేర్చుకోవడం, శిష్యుడు తల్లిని చేర్చుకోవడం, కనుక వారిద్దరూ ధన్యకరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ఈ మాట ద్వారా సాధ్యమైంది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అలాంటి గొప్ప ఆశీర్వాదము తల్లిదండ్రుల పట్ల మనము పొందుకోవాలంటే మన జీవితంలో అలాంటి ఆశీర్వాదకరమైన కృతజ్ఞతా భావం, యేసు శిష్యునిగా యేసు శిష్యునిగా అతడు యేసు ప్రభుకు రుణం తీర్చుకోగలిగేటువంటి సమయాన్ని ఆయన ఉపయోగించుకున్నాడు ఉపయోగించుకున్నాడు. అందుకే ఆ శిష్యుడు ధన్యుడయ్యాడు. యేసు తల్లిని తన తల్లిగా మార్చబడ్డాడు. శిష్యుడు యేసుప్రభుకి శిష్యుడు. అలాంటిది శిష్యు గురువు గారి యొక్క తల్లిని తల్లిగా మారేటువంటి స్థాయి యోహాను పొందుకున్నాడంటే ధన్యుడిగా మార్చబడ్డాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ కృతజ్ఞతా భావం, మనము కూడా అలా కృతజ్ఞతగా కలిగి ముందుకు వెళ్ళాలి. కృతజ్ఞతతో మన జీవితాన్ని మనం దేవునికి సమర్పించుకోవాలి. ప్రియులారా, కృతజ్ఞతతో మనం దేవుణ్ణి అంగీకరించాలి. దేవుడు చెప్పిన పనిని చెయ్యటము. నాలుగవదిగా చిన్న చిన్న బాధ్యతలు, దేవుడిచ్చిన బాధ్యతలు నెరవేర్చగలిగేటువంటి వానిగా మనం ఉండాలి. నువ్వు ధన్యుడిగా మారడం అంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. మొదటిగా మనం ఆలోచన చేస్తే తల్లిదండ్రుల బాధ్యత, రెండోది మంచి ఏర్పాటు చేశాడు, మూడోది కృతజ్ఞత కలిగి శిష్యుడిగా ధన్యుడిగా మార్చబడ్డాడు, నాలుగోది దేవుడిచ్చిన బాధ్యతను నెరవేర్చేవానిగా ఉంటాడు. ప్రభు మనకు చక్కటి బాధ్యతను అనుగ్రహిస్తా ఉన్నాడు. ఈ మూడవ మాటలో శిష్యుడికి బాధ్యత ఇస్తున్నాడు. ఇక్కడ శిష్యుడికి ఒక బాధ్యత ఇస్తాడు, ఆ బాధ్యత నెరవేర్చాడు. యేసయ్య శిష్యులుగా మనకి ప్రభు ఇచ్చే బాధ్యతలను మనం నెరవేర్చాలి. అది నీ తల్లిదండ్రుల పట్ల నీవు ఖచ్చితమైనటువంటి జీవన విధానము, దేవుడు నీకు అప్పగించినటువంటి ఆ మంచి పనిని నువ్వు చెయ్యాలి. యోహాను యేసే తల్లి మరియా, మత్తయి ఇరవై ఏడు యాభై ఆరు. ఆమె గురించి ఖచ్చితంగా ఫలానా అనేటువంటి విషయానికంటే కూడా క్లోపా భార్య అని కొంతమంది భావిస్తూ ఉంటారు. వేరొక మరియ అని కూడా అభిప్రాయం ఉంది. అయితే యేసు ప్రభుకి చిన్నమ్మ అనేటువంటి విషయాన్ని సలోమిగా, ఈమె జెబెదయి భార్య, యాకోబు యోహానుల తల్లి, ఈమె పేరు సలోమి అని, ఈమె యేసు ప్రభుకి యేసు తల్లి సోదరి అని, ఆ సోదరి కుమారుడే యోహాను అని మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి మాటలో మనం చూస్తూ ఉన్నప్పుడు పలికిన మూడవ మాట, ఆయన ఎంత అద్భుతమైన ఒక స్త్రీకి ఒకరికి తల్లి, ఆ తల్లిని తన యొక్క బాధ్యతని ఏమాత్రం కూడా మర్చిపోకుండా ఆయన సిలువలో జ్ఞాపకం చేసుకుని బాధ్యతాయుతంగా జీవించాడు. ప్రియులరా, మరి నీవు మరి ఎలాగా నీ జీవితాన్ని జీవిస్తా ఉన్నావో, ఎలా ఏ రీతిగా నువ్వు ముందుకు వెళతా ఉన్నావో, నువ్వు అలాంటి బాధ్యతాయుతమైనటువంటి జీవితాన్ని జీవించినప్పుడు ప్రభు నిన్ను బట్టి ఎంతో సంతోషిస్తాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మూడవ మాట, అమ్మ నీ కుమారుడు. శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి. యేసు ప్రభు వారు తల్లిదండ్రుల ఎడల బాధ్యత కలిగి ఉన్నాడు. యేసు ప్రభు వారు మూడవ మాటలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మన జీవితాలు ఆశీర్వదింపడంగా ఉండడానికి మనము కూడా దేవునికి కృతజ్ఞత కలిగి మంచి ఏర్పాటు మన తల్లిదండ్రులకు చేసే వారంగా ఉండాలి. మూడవదిగా శిష్యునికి సంబంధించింది దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి.
తత్ఫలితంగా ధన్యుడిగా మార్చబడతావు. నాలుగోది, ప్రభు ఇచ్చిన బాధ్యతను నెరవేర్చాలని ఈ మూడవ మాట మనకు నేర్పుతుంది. అట్టి కృప మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు. ఈ యొక్క నూతనమైనటువంటి మరొక మాటలో మీరు సహాయం చేశారు. నీ బిడ్డలను ప్రభు బాధ్యతాయుతంగా నేర్ ఉంచండి. తల్లిదండ్రుల మంచి బాధ్యత బిడ్డలకు దయచేసి ప్రభు దీవించి ఆశీర్వదించమని యేసు నామున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.